ఈ ఒంగోలు జాతి ఎద్దులు రైతు అమ్ముతున్నాడు. పాలపల్ల ఒంగోలు దూడలు ఇవి, ఇంకా పళ్ళు వేయలేదు, పాల పళ్ళతోటే ఉన్నాయి. సైజు యాభై నాలుగు సైజు, ఒకటి యాభై నాలుగు, ఒకటి యాభై మూడు సైజులు. ఈ ఒంగోలు దూడలు అడ్రస్ ఊరు కర్నూలు జిల్లా దేవనకొండ మండలం పాలకుర్తి గ్రామం. రైతు పేరు ఉప్పర దశరథుడు. మీకు ఎవరికైనా ఈ ఎద్దులు కావాలంటే ఆ రైతుకు ఫోన్ చేసి మీరు రేటు మాట్లాడి తీసుకోవచ్చును. ఈ ఎద్దు యాభై నాలుగు సైజు, ఇది ఈ తెల్ల దూడ యాభై మూడు సైజు ఉంది. ఈ ఒంగోలు దూడలు కాడి అన్నీ గెలమె కొట్టినారు, గెలమైతే సాగుబడి చేసినారు. గుంటకలు, బండి ఇవన్నీ గెలమె సాగినేటివే ఇవి. మీకు కావలసిన వారు ఈ రైతుకు ఫోన్ చేసి ఈ ఒంగోలు జాతి దూడలు తీసుకొనవచ్చును. మంచి సైజులో అవుతాయి. బండకు కానీ గెలానికి కానీ, కాడి గెలానికైనా బండకైనా వస్తాయి ఈ దూడలు. మరి ఎవరైనా కావాలనుకునే వాళ్ళకి తీసుకొనవచ్చును. Cell number nine six four two four two one five double nine. రైతు పేరు ఉప్పర దశరథుడు.